Big breaking news. పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు ఎమ్మెల్యేలది ఇంకా ఫైనల్ దశకు చేరిందని చెప్పాలి. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలపై పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేసిరు. ఈ అంశం తెలంగాణ రాజకీయాల్లో మరోసారి ఫిరాయింపుల అంశం హాట్ టాపిక్గా మారింది. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ నోటీసులు జారీ చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. న్యాయ సలహా తీసుకున్న అనంతరం ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. గత నెల ఇరవై ఐదో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఫిరాయింపు నిరోధక చట్టం కింద ఈ ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. అదే దిశగా అడ్వకేట్ జనరల్, సీనియర్ న్యాయవాదులతో చర్చించిన తర్వాతే స్పీకర్ ఈ నోటీసులపై సంతకం చేసినట్లు చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన తర్వాత కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల జాబితాలో కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, తెల్లం వెంకట్రావు, అరికపూడి గాంధీ, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, కృష్ణమోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్లు ఉన్నారు. వీరిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అయితే వీరిలో కొందరు తాము కాంగ్రెస్ చేరలేదని, కాంగ్రెస్ పార్టీలో చేరలేదని వాదిస్తున్నారు. ఫిరాయింపుల కేసు ఎలా మొదలైందో చూద్దాం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు తర్వాత కాంగ్రెస్ శిబిరంలో చేరడం పెద్ద సంచలనమైంది. దీనిపై B R S working president K T R, M L A Padi Kaushik Reddy కలిసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పార్టీని వదిలి వెళ్లిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని వారు డిమాండ్ చేశారు. మొదట ఈ కేసులో తెలంగాణ హైకోర్టు జోక్యం చేసుకొని నాలుగు నెలల్లోగా చర్యలు తీసుకోవాలని స్పీకర్ను ఆదేశించింది. కానీ స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అక్కడ విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఎమ్మెల్యేలకే నేరుగా నోటీసులు ఇచ్చింది. అనంతరం ఈ కేసును మార్చి ఇరవై ఐదుకి వాయిదా వేసింది. సో మొత్తంగా చూసుకుంటే ఇంకా తప్పించుకునే పరిస్థితి ఏ రకంగా కనిపిస్తలేదు. సో పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ పక్కా అని కన్ఫర్మ్ అయింది. నిన్న మొన్నటి వరకు ఎక్కడో కొంత ఆశ ఉండింది, ఇద్దరు ముగ్గురు తప్పించుకునే అవకాశం ఉందేమో, ఇందులో నుంచి మిగతా వాళ్ళకి అనర్హత వేటు పడొచ్చు అనుకుంటున్నారు. కానీ ఈరోజు స్పీకర్ ఏదైతే పది మందికి నోటీసులు జారీ చేసే వ్యవహారంలో తీసుకున్న నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఒక భయమైన స్థితిలోనే ఉన్నారు. ఏం జరగబోతుంది అంటే చాలా ఈజీగా తీసుకున్నారు. చేరేటప్పుడు కూడా ఆ ఏముందిలే అంతా రేవంత్ రెడ్డే చూసుకుంటారు, స్పీకర్ మనోడే కాబట్టి నిర్ణయం తీసుకునే అవకాశం లేదు, ఇదంతా ఒకవేళ ఎంత ల్యాక్ చేసినా కూడా శాసనసభ గడువు ముగిసే వరకు మనల్ని ఎవరు ఏమనే అవకాశం ఉండదు, న్యాయస్థానంలో కూడా మనకంత పాజిటివ్గానే ఉంటుందని ఆలోచించారు. కానీ తిరిగి దెబ్బ కొడితే ఏ విధంగా ఉంటుందనేసి ఇప్పుడు ఆ పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు చుక్కలు చూపిస్తుంది.
ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్న చందంగా మారింది ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి. అంటే అక్కడ చీఫ్ జస్టిస్ గవాయ్ నేతృత్వంలో జరుగుతున్న ఏదైతే ధర్మాసనం ఇచ్చిన చీఫ్ జస్టిస్ ధర్మాసనం ఇచ్చిన సుప్రీం ధర్మాసనం ఇచ్చిన ఏదైతే రాను రాను ఎవ్రీ టైం ఇస్తున్న తీర్పుల్లో సంచలనంగానే మారుతుంది. కానీ ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు తప్పించుకునే విధంగా ఎక్కడా కనిపిస్తలేదు. తీరా తీసుకువెళ్ళి స్పీకర్ కోర్టులో బాలు వేసింది, కానీ ఆ బాలు వేసినట్టుగా వేసింది, కానీ మూడు నెలల్లోగానే ఈ నిర్ణయం తీసుకోవాలి వాళ్ళ విషయంలో అనేసి చెప్పింది. సో దాంతో ఇప్పుడు వీళ్ళకి నోటీసులు జారీ చేసే ప్రక్రియ మొదలైందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఇక్కడ స్పీకర్ తీసుకున్న నిర్ణయంతో ఇక్కడ వీళ్ళలో ఒక బెంబేలు మొదలైంది. ఏం చేయాలి ఇప్పుడు? రేవంత్ రెడ్డి తీసుకున్నాడు కానీ మమ్మల్ని కాపాడుకునే పరిస్థితిలో లేడు. మాకు అసలు ఇప్పుడు మేము బై ఎలక్షన్స్లో పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ ఎదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో ప్రజల్లోకి ఒక్క ప్రజాప్రతినిధి వెళ్ళే వెళ్ళలేని సందర్భంలో ఇప్పుడు గనక మేము గనక ప్రజల్లోకి వెళ్తే మమ్మల్ని కనీసం వాళ్ళు స్వీకరించే అవకాశం ఉందా? కనీసం డిపాజిట్లైనా దక్కుతాయనే ఆందోళనలో ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బట్ ఏం చేయాలి ఇప్పుడు? పోనీ కనీసం కేసీఆర్ దగ్గరికి బతిమలాడైనా వెళ్దామన్నా కూడా ఆయన అపార్ట్ అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా ఇష్టపడని నేపథ్యంలో ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సో వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డితో భేటీకి వాళ్ళు సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఏమీ పట్టించుకోవట్లేదు. జరిగితే జరుగుతుంది, వస్తే వస్తాయి బై బై ఎలక్షన్ అన్నట్టుగా తేలిగ్గా మాట్లాడుతున్నాడట. కనీసం ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మాకు అవసరం అనే స్థితిలోనే ఆయన లేడనే విషయం తెలుస్తుంది. ఏ మనకు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సరిపోతారులే, వీళ్ళు ఉంటే ఉంటారు పోతే పోతారు అనేసి ఆయన చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ పది మంది ఎమ్మెల్యేలను ఆదుకునేది ఎవరనే చర్చ మొదలైంది. ఇటు రేవంత్ రెడ్డి పది మంది ఎమ్మెల్యేలు వదిలేశారు, అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళు సుప్రీంకోర్టులో గట్టిగా పోరాడుతున్న పరిస్థితి అయిపోయింది. ఈ నేపథ్యంలో రెంటికి చెడ్డ రేవడిలాగా తయారైంది వాళ్ళ పరిస్థితి. ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. ఇక మా రాజకీయ భవిష్యత్తుకు ఎవరు అసలు సమాధేనా ఇప్పుడు మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరనే చందంగా వాళ్ళు ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కనీసం బై ఎలక్షన్స్ వస్తే ఈ బై ఎలక్షన్లో రేవంత్ రెడ్డి పది మందికి టికెట్లు ఇస్తాడా? ఈ పది మందికి టికెట్లు ఇవ్వడానికి ఆ పది మంది నియోజకవర్గాల్లో ఉన్న కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు అసలు ఒప్పుకునే అవకాశం ఉందా? ఇటు వాళ్ళకు బీఆర్ఎస్ కార్యకర్తల సపోర్ట్ లేదు, అటు కాంగ్రెస్ కార్యకర్తల సపోర్ట్ లేదు. ఈ నేపథ్యంలో అసలు ఎవరు తమ తమని ముందు కనీసంగా ఎలక్షన్లో తమ వెనుక ఉండి నడిపించేది ఎవరని కూడా వాళ్ళు ఆందోళన పడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఇటు కాంగ్రెస్ దూరమై, ఇటు బీఆర్ఎస్ దూరమై, ఎటు కానీ రెంటికి చెడ్డ రేవడిలాగా తయారైందే మా పరిస్థితి అని వాపోతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎంత చెప్పినా కూడా పాపం ఒకవైపేమో మేము అసలు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, పీసీసీ చీఫ్ కావచ్చు, వాళ్ళని ఏకంగా ఇరికించిన పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటికి మొన్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎస్ మా పార్టీలోనే చేరారు పది మంది ఎమ్మెల్యేలు అనేసి బాహటంగానే మాట్లాడిండు. దాని తర్వాత ఇంతకుముందు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా అవును బై ఎలక్షన్స్ వస్తే ఏంది, మేము ఆ పది మందిని కూడా గెలిపించుకుంటామని ఆయన మాట్లాడిన మాటలు. ఇట్లా పలు సందర్భాలలో కొంతమంది లీడర్లు, నాయకులు మాట్లాడిన మాటలు ఇప్పుడు వీళ్ళని గట్టిగా ఇరికించిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాదు, ఏకంగా నిండు శాసనసభలో తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా ఎందుకు వస్తాయి బై ఎలక్షన్లు, అప్పుడు రాని బై ఎలక్షన్స్ ఇప్పుడు ఎందుకు వస్తాయని చెప్పేసి ఆయన మాట్లాడిన తీరు కూడా పది మంది ఎమ్మెల్యేల గురించి అది కూడా ఒక గట్టి సాక్ష్యంగానే ఈరోజు మిగిలిపోయింది. ఇలాంటి నేపథ్యంలో ఎటు ఏమీ చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. స్పీకర్ మనవాడైనా కూడా నిర్ణయం ఇప్పుడు తీసుకోగలుగుతాడా అంటే రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, అంటే నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని అనేసి ఈరోజు పది మంది ఎమ్మెల్యేలను కాపాడే పరిస్థితి ఉందా అంటే అలాంటి సూచనలు ఏమీ కనిపించని పరిస్థితి ఉంది. ఒకవేళ కాపాడాలని అనుకున్నా కూడా సాక్ష్యాలు గట్టిగా ఉండడంతో ఈరోజు సుప్రీంకోర్టులో అసలు స్పీకర్కే ముప్పు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందనుకున్న నేపథ్యంలో ఈరోజు పది మంది ఎమ్మెల్యేలకు అనర్హత వేటు తప్పదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇచ్చిన నోటీసుల నేపథ్యంలో, జారీ చేస్తున్న నోటీసుల విషయంలో ఆ పది మంది ఎమ్మెల్యేలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సో ఈ మూడు నెలల లోపే ఏ నిర్ణయం జరగబోతుంది అనే విషయము వాళ్ళు చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇక పది మంది ఎమ్మెల్యేలకైతే ఒక బుగులు దిగులు అన్నీ కూడా మొదలైన బెంబేలెత్తిపోతున్నారు. ఎవరు దేవుడా మమ్మల్ని కాపాడేది అని ఇప్పుడు చేతులెత్తి అర్థించే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎవరు వీళ్ళని కాపాడే పరిస్థితి కనపడతలేదు. రేవంత్ రెడ్డి అయితే టేక్ it easy అనిగా తీసుకున్నాడు. ఇక ఆల్రెడీ బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో గట్టిగా ప్రయత్నం చేసిన నేపథ్యంలో కేసీఆర్ను ఈ పది మందిని మళ్ళీ చేర్చుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కనపడతలేదు. కాబట్టి ఈ తరుణంలో ఈ పది మంది ఎమ్మెల్యేలకు అనర్హత వేటు తప్పదు. చాలా అతి సమీప సమీపంలో ఉంది అనర్హత వేటు. మరికొద్ది రోజుల్లోనే పది మంది ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలుగా మిగిలిపోబోతున్నారు అనేది.